Welcome to Ankam news. Nizamabad rural మండలంలోని మల్లారం గ్రామ సర్పంచ్ పదవికి కాంగ్రెస్ పార్టీ నుండి జీవన్ మొదటి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆదేశాల మేరకు మల్లారం సర్పంచ్గా నామపత్రాలు దాఖలు చేశామని, తమను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, గ్రామస్తుల సహకారంతోనే గట్టి పోటీలో ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నగేష్, ప్రవీణ్, శ్రీనివాస్ రెడ్డి, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో అభివృద్ధి కొరకు చేయాలని నేను పోటీ చేస్తున్నాను. గ్రామంని అభివృద్ధి చేద్దామని నీళ్లు, నిధులు, మోల్రు, గెటాల్రు, మళ్ళా ఇది రోడ్స్ ఇవన్నీ మంచిగా చేయాలని పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని, గ్రామంలో మండలంలో ఈ గ్రామం అనేది మంచి అభివృద్ధి చెందిందని అని అందరూ అనుకునే విధంగా చేస్తానని నేను సంకల్పం చేసుకున్నాను. అదే విధంగా చేస్తానని అందరికీ వాగ్దానం చేస్తున్నాను. గ్రామంలో ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా అన్ని పనులు సక్రమంగా ధర్మ పాలనతో, ధర్మ రక్షణతో గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతానని అందరికీ వాగ్దానం చేస్తున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.